Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మహింద్రా XUV five hundred W ten variant top end model అండి. రెండు వేల పదహారు పదో నెల బండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. వెహికల్ బాగుంటేనే వీడియో తీస్తాము, బాగాలేకపోతే వీడియో కూడా తీయము. రోజు కొన్ని చాలా బండ్లు అయితే చూస్తుంటాము. సో అన్ని బండ్లు కూడా ఏ ఏ బండి పడితే ఆ బండి అయితే వీడియో తీయను. మంచిగా ఉండి వెహికల్, ఈ వెహికల్ కస్టమర్కి ఇవ్వచ్చు అన్నప్పుడు అయితే వెహికల్ అయితే వీడియో తీస్తాము. రెండు వేల పదహారు మోడల్, పదో నెల, మహింద్రా X U V W ten top end variant, first owner బండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై తొమ్మిది వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ కూడా రెండు వేల ఇరవై మూడు మార్చికి మార్చి నెలలో అరవై రెండు వేలకైతే సర్వీస్ అయింది. దీని కంప్లీట్ సర్వీస్ రికార్డ్ కూడా నా దగ్గర ఉంది. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, కంప్లీట్ సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Total genuine vehicle. మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానని కూడా చెప్తాను. మీరైతే వెహికల్ అయితే చూడండి ఒకసారి. సామి అజానా గాడి స్టార్ట్ కరో, గాడి స్టార్ట్ కరో. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదు వెహికల్కి. ఒకసారి చూపిస్తాను, ఇది తీసి మరీ చూపిస్తాను మీకు ఏ విధంగా వెహికల్ ఏ విధంగా ఉందనేది అనేది చూడొచ్చు మీరు ఒకసారి మొత్తం వెహికల్ మొత్తము. వెహికల్ ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ సంబంధమైనటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ టోటల్ ఒరిజినల్ బండి అండి. చూడొచ్చు, బానెట్ మీద స్టిక్కర్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. టోటల్ చూడొచ్చు. బానెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చు అండి. ఒకవేళ బానెట్ చేంజ్ అయినా కూడా ఈ సీల్ అనేది చేంజ్ అవుతుందండి. కంపెనీ నుంచి వచ్చిన సీల్ సీల్ అనేది, లేకుంటే ఇది చేంజ్ అయిపోతుంది. కంపెనీ యొక్క సీల్ అనేది చేంజ్ అయిపోతుంది.
యూపీ నెంబర్ బండి, చదివి యూపీ నెంబర్ బండి అంటే చూడొచ్చు ఒకసారి. వెహికల్ ఒక స్టాండింగ్ కూడా చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్ కండిషన్ చూడొచ్చు అండి మీరు. టైర్ కండిషన్ అయితే ఒక fifty to sixty percent tyre condition ఉందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి ఈ వెహికల్కి. కావాలంటే ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కూడా అక్కడ మీ దగ్గర ఉన్న మహీంద్రా షోరూంలో షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. మీ దగ్గర ఉన్న మహీంద్రా షోరూంలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి. చూడొచ్చు రీడింగ్ మీరు. అరవై తొమ్మిది వేల ఏడు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. చూడొచ్చు, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటాయి వెహికల్కి. ఇది company fitted music system. Reverse camera కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది, చూడొచ్చు ఒకసారి. ఇది హై ఎండ్ మోడల్ కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా వస్తుందండి. చూడొచ్చు, సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మీకు చూపిస్తున్నాను, సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్ది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సీట్ కవర్ కూడా కంపెనీ సీట్ కవర్లో ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా బాగున్నాయి, ఎక్కడ నలగలేదు బండి. సీట్ కవర్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయి బండికి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు ఒకసారి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే దీనికి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లో ఒకటి, సీట్ కవర్లో ఒకటి. ఒకసారి చూడొచ్చు మీరు. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వెహికల్కి అయితే అవైలబుల్గా ఉంటాయి. వెనకాల కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్ కవర్లు. బ్యాక్ టైర్స్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చండి. వెహికల్ యొక్క స్టాండింగ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ యొక్క స్టాండింగ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మీ డిక్కీలో కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు. బ్యాక్ సీట్లో ఉన్న కవర్ కూడా చినగలేదండి, అంత నీట్గా అయితే యూజ్ చేసినారు vehicle. First owner vehicle. Back సీట్లో ఉన్న కవర్లు కూడా చినగలేదు వెహికల్కి. చూడొచ్చు, బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చండి. ఇక్కడ మాత్రం చిన్న రస్ట్ అయితే ఉందండి. నేను వాళ్ళకి చూపించినాను, బండి ఎవరిదైతే వాళ్ళకైతే చూపించినాను. వాళ్ళు అనేది మనకి ఇది నీట్గా చేసిస్తామైతే చెప్పినారు వాళ్ళు. నేను అది కూడా వాళ్ళతో మాట్లాడాను. కొద్దిగా మటుకైతే ఇక్కడ రస్ట్ అయితే ఉంది. మీకు అది కూడా వీడియోలో చూపిస్తున్నాను, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా అయితే చూపిస్తున్నాను అండి. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చు. Diesel vehicle.
Camera అంగ్లీ camera. Friends, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా, రెండు వేల పదహారు మోడలు పదో నెల, రెండు వేల పదహారు పదో నెల మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మహింద్రా XUV W ten variant, top end model, fully loaded vehicle. చాలా అంటే చాలా బాగుంది. టైర్స్ చూసుకున్నట్టయితే మీకు ఒక fifty to sixty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఆల్రెడీ మీకు వీడియోలో కూడా చూపించినాను. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లోగోస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. అప్రాన్స్, పిల్లర్స్, బాడీ యొక్క లైనింగ్ అనుకోండి, బాడీ యొక్క పంచింగ్ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కి మీద మాత్రం చిన్న రస్ట్ అయితే ఉంది. మీకు అది కూడా వీడియోలో చూపించినాను. నేను ఎవరి దగ్గర అయితే ఈ వెహికల్ తీసుకుంటున్నానో, ఎవరిదైతే ఈ వెహికల్ ఉందో వాళ్ళకి కూడా చూపించినాను నేను. నువ్వు వీడియో అయితే చెయ్యి, నేను అది నీట్గా అయితే చేసిస్తాను. ఎవరు ఎవరు తీసుకున్నా కూడా ఆ వెహికల్ యొక్క రస్టింగ్ అనేది చిన్నగా అయితే నేను నీట్గా అయితే చేసిస్తానని చెప్పినారు వాళ్ళు. అందుకోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. వెహికల్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై తొమ్మిది వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ కూడా రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో అయితే సర్వీస్ అయింది. అరవై రెండు వేలకు సర్వీస్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే షోరూమ్కి అయితే వెళ్ళలేదు. అరవై తొమ్మిది వేలు రీడింగ్ అయితే ఒరిజినల్. ఫస్ట్ ఓనర్ వెహికల్, చాలా అంటే చాలా బాగుంది వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది. Central locking system, company fitted music system ఉంది. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసినట్లయితే ఎయిట్ ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. నావిగేషన్, క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి ఇది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. దబా దబా.